హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ఇక్కడ బాపురం గ్రామంలో మన రైతు పొలానికి చెకింగ్ రావడం జరిగింది. మన రైతు అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది వాడిన రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరేనా?
జయరాముడు సార్, బాపురం సార్.
ఏ ఊరన్నా? బాపురం కదా. ఇప్పుడు మీరు లాస్ట్ స్ప్రేయింగ్ ఏం చేసినారు మన తోటకి?
ఇది రాజారాణి కొట్టినాము,
రాజా రాణి బిగ్ హోమిక్ పొడి ప్యాకెట్ కొట్టినారు కదా.
బిగ్ మీకు కొట్టినాము.
ఓకే, కొట్టి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న?
సోమవారం కొట్టినాం సార్.
సోమవారం కొట్టినారు కదా. ఓకే ఓకే, ఆరు రోజులు అయింది ఇప్పటికి.
ఆరు రోజులైంది.
ఓకే, ఏం మార్పు వచ్చింది సార్ ఇప్పుడు మనకు కొట్టడం వల్ల?
ఇది గ్రోత్ ఫ్లవరింగ్ బాగుంది సార్, బాగుంది బాగుంది, ఆరోగ్యంగా ఉంది సార్.
గ్రోతింగ్ ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది కదా. చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా ఉంది కదా. మనకు నల్లి కానీ ఆ పేను దోమ అన్నీ కూడా బాగా నియంత్రణ అయినాయి కదా.
అన్నీ బా బాగున్నాయి సార్, అన్నీ బాగున్నాయి.
ఓకే, ఒకసారి మొక్కలు చూపించాను సార్. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకి ఇక్కడ చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా మనకు ఫ్లవరింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా నీట్గా వస్తున్నాయి మనకు. ఒకసారి మనకు ఎక్కడ నల్లి అనేది లేదు కదా సార్?
ఎక్కలేదు సార్, నల్లి నల్లి లేదు సార్, ఎక్కలేదు సార్.
మనకు నల్లి ఉధృతి అనేది ఎక్కడ లేదు. మనకు తోట కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా ఉంది కదా.
ఉంది సార్, ఉంది సార్,
ఓకే ఓకే, మళ్ళీ ఇప్పుడు మీరు రాజారాణి బిగ్ హోమిక్ అనేది కొట్టడం వల్ల మనకు మార్పు అనేది చాలా బాగా వచ్చింది కదా.
వచ్చింది సార్, వచ్చింది సార్.
ఓకే, మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏంది? మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వేరే వాళ్ళు వాడుకోవచ్చా?
కొ కొట్టుకోవచ్చు సార్, కొట్టుకోవచ్చు.
Okay sir, okay. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు ఫ్లవరింగ్ అనేది మొత్తం మల్లెపూల తోటలో చాలా నీట్గా అనేది చాలా క్లారిటీ ఉంది కనుక గ్రోతింగ్ కూడా చాలా బాగుంది కదనా.
బాగుంది సార్, బాగుంది.
ఓకే, ఫ్లవరింగ్ గ్రోతింగ్ చాలా బాగుంది కనుక రైతు సోదరులు అనేది తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకుంటే ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. జస్ట్ ఇలా వెళ్ళండి సార్, ముందుకు వెళ్ళండి. ఇక్కడ చూసినట్లయితే రైతులు అనేది మనకు మొక్కలు చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా మన ఫ్లవరింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ చాలా అద్భుతంగా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం ఎన్ని స్ప్రేయింగ్లు కొట్టినారంటే దీనికి ఇప్పటి వరకు
ఒక ఆరు ఏడు స్ప్రేయింగ్ ఉంటుంది సార్.
మన ప్రొడక్ట్లన్నీ కూడా ఒక ఆరేడు స్ప్రేయింగ్లు పడినాయి కదా. ఓకే ఓకే, ఇది ఖచ్చితంగా అనేది ఇప్పుడు దీనికి క్రాప్ సెట్టింగ్ అనేది మనం డెలిగేట్ అవన్నీ క్రాప్ సెట్టింగ్ చేద్దామండి దీనికి.
కాప్ సెట్టింగ్ అది మొగ్గలు ఎరగై రాలుతున్నాయి అవి కాప్ సెట్టింగ్.
దానికి సంబంధించి మనం అది ప్రో ఫుడ్ అనేది ఒకటి ఇంజక్షన్ వస్తుంది, దాంతోపాటు డెలిగేట్ అనేసి మనం ఇవన్నీ కొద్దిగా కాంబినేషన్ కరెక్ట్ వాడి వచ్చిన పూతనంతా బలంగా సెట్ చేపిద్దాం.
సార్ అదే అదే అది మన షెడ్ బలంగా షెడ్ కావాలి సార్, బలంగా షెడ్ కావాలి అది.
చేద్దాం చేద్దాం.
Okay okay sir.
Right అండి, thank you అన్న.